శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 139వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి దావీదు 139వ కీర్తన మొదటి వచనములో తెలియజేస్తూ రాసినటువంటి మాట, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. దేవుడు మానవుల యొక్క హృదయాన్ని పరిశోధించే దేవుడై ఉన్నాడు. హృదయాంతరంగమును పరిశోధించే దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో ముందుకు వెళ్ళవలెను. మానవులుగా మనం మనుషుల యొక్క పైరూపాన్ని చూసి లక్ష్యపెడతాం, కానీ దేవుడు హృదయాంతరంగం పరిశోధించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులా, నీవు నేను కూడా అనునిత్యము యథార్థమైన హృదయంతో దేవుని కొలుస్తూ, దేవుని మహిమపరుస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. ఆ ప్రభువును మనం రుచి చూసి తెలుసుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకంగా యేసే స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.